ఎన్నికల ఫలితాలలో కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్ సాధిస్తారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. కాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయాలన్నది ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్ష అన్నారు.
ఉత్తరాంధ్ర ప్రజలు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని విశాఖపట్నం ప్రమాణ స్వీకారం చేయమని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. మరి ఉత్తరాంధ్ర ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి క్లీన్ స్వీప్ ఇవ్వబోతున్నారు. మరి మేము ఒకటే కోరుతున్నాం, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు గనిబాబ్జీ గారిని ఇవాళ ఉదయం కోరింది ఏంటంటే, ఏదైతే ఉత్తరాంధ్ర ప్రజలు మాకు విశాఖ రాజధాని వద్దు అని చెప్పి టీడీపీకి కూటమికి వేశారో వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించి మీ ద్వారా టీడీపీ అధినేత నారా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళమని చెప్పి కోరటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు మనం చూసినట్లయితే వైసీపీ అరాచకాలు అంతా ఇంత కాదు. ఎలక్షన్లు అయిపోయి కూడా, ఎలక్షన్ నాడు ఎలక్షన్ అయిపోయి కూడా ఇంకా పేటచ్చిపోతున్నారు. కేవలం గోండాయిజం, రౌడీయిజంతో ఈ రాష్ట్రాన్ని ఏలాలని చూస్తున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పారు. మరి ఇప్పటికైనా సరే వైసీపీలు అరాచకాలు ఆగకపోతే తక్షణం అరెస్ట్ చేయమని చెప్పి డీజీపీని కోరుతున్నాం. ఈవేళ ప్రజలందరూ ముక్తకంఠంతో మాకు ఈ జగన్ ప్రభుత్వం వద్దు, రాష్ట్రం బాగుపడాలి, అభివృద్ధి చెందాలి, భావితరాల కోసం ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో అటు ఇచ్చాపురం నుంచి హిందూపురం దాకా అందరూ ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పాట, కూటమి కూటమి రావాలి, రాష్ట్ర భవిష్యత్తు మారాలి. ఇవాళ మనం చూసినట్లయితే ఇతర రాష్ట్రాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి కూడా కేవలం ఓటు వేయడం కోసం వచ్చారు. అంటే చంద్రబాబు ఉన్న అభిమానం అట్లనే మనం చేస్తాను. అందుకు ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ ఆకాంక్ష మన్నించి టీడీపీ అధినేత నారా చంద్రబాబు గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయాలని చెప్పి తెలుగు శక్తి మనవి చేసుకుంటుంది. జై హింద్.